So ఈరోజు అయితే మనము one day with idli challenge అనుకున్నాం కదా, సో అందుకని చెప్పేసి ఈరోజు ఇడ్లీ సాంబార్ ప్లస్ చట్నీ అనమాట. ఈ త్రీ కాంబినేషన్స్ అయితే ట్రై చేద్దాం మనము. సో ముందుకైతే మనము ఇడ్లీ పిండికి కొంచెం బ్యాటర్ అనేది ముందు రెడీ చేసుకుందాము. బుజ్జి
ఆ, చెప్పు
రా, ఇడ్లీ ఛాలెంజ్ అన్నావు, మరి అక్కడ పోయి గమ్మ కూర్చుంటే ఎవరు చేయాలి పని అంతా? నేను ఒక్కనే చేయలేను కదా రా.
చెప్పు, ఏం చేయాలి చెప్పు.
సరే పప్పుకు నానైపో, సాంబార్ కావాలన్నా కదా, పప్పు కొంచెం నానే.
ఉమ్, ఉమ్. ఇప్పుడైతే మనము సాంబార్లోకి పప్పు నానేస్తున్నామండి.
చూడండి ఛాలెంజ్ ఏమో చేస్తారు కానీ బట్ పని చేయమంటే మాత్రం చేయరన్నమాట. అన్నీ నేను ఒక్కనే చేయాలంటే ఎట్లా చేయాలి?
ఆ, రోజు మే ఆహా రోజు నువ్వే చేస్తున్నావా?
సో ముందైతే ఇట్లా బ్యాటర్ అంతా బాగా కలుపుకోవాలన్నమాట. మనకు కావాల్సినంత బ్యాటర్ కొంచెం గిన్నెలోకి తీసేసుకుందాం. సో ఇట్లా పిండి అంతా కలిపేసుకోవాలన్నమాట ముందు. అంతేనా? కొన్ని వాటర్ పోయి కొంచెం
సాల్ట్ కొద్దిగా.
కొంచెం వాటర్ అయ్యి చాలు. కొంచెం సాల్ట్ అయినా
ఉమ్. ఆగు, ఏం చేస్తున్నావు నాని?
సాల్ట్
సాల్ట్కి షుగర్కి తేడా తెలియదు కానీ వంటలన్నీ నువ్వే చేస్తావు.
Emotional damage.
తప్పు అయిపోయిందండి అబ్బా,
ఉమ్. నీకు అన్ని వంటలు వచ్చు మళ్ళీ కదా, చేయగలను. ఛాలెంజ్లు మాత్రం వేస్తావు.
పొరపాటు పొరపాటు
అదే
మస్తు షేడ్స్
అయిపోయింది.
ఛాలెంజ్లు మాత్రం చేస్తావు
ఉన్నాయరా నీలా.
ఇది క్షమించి క్షమించండి.
కొద్దిగా. సో ఇప్పుడు మన బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. మనం ఇప్పుడు ఇడ్లీ పాత్ర క్లీన్ చేసుకుందాం.
సరే నువ్వు అంతలోపల ఆ పాత్ర క్లీన్ చేస్తావు, నేను ఎప్పుడే వస్తా, టూ మినిట్స్
ఓకే నాని అయిపోయింది.
వస్తున్నా. అన్నీ క్లీన్ చేసేసినావా?
చేసేసా.
సరే బ్యాటర్ కూడా రెడీ అయిపోయింది కాబట్టి రెడీ అయిపోయింది కాబట్టి కొంచెం అయితే ఇడ్లీ పెట్టేద్దాం. సో బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కాబట్టి కొంచెం ఇడ్లీకి ఏంటంటే అంటే ఫస్ట్ మనం ఈ పాత్రలు ఉంటాయి కదా, ఈ పాత్రలో కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసామంటే కొంచెం ఇడ్లీ అనేది స్టిక్ అవ్వదు అనమాట.
సో ఫస్ట్ క్లీన్ చేసేసా, వాటర్ అంతా పోతుంది.
సో ఇప్పుడైతే మనం ఆయిల్ అంతా అప్లై చేసాం కదా, ఇంకా బ్యాటర్ దీంట్లో పెట్టేసి మనమైతే ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేసి కొంచెం మనమైతే బాయిల్ చేద్దాం దీన్ని. సో ఆయిల్ అయితే పక్కన పెట్టేస్తున్నా.
So ఇట్లయితే మనం వీటికి పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం బ్యాటర్ అనేది మరి ఎక్కువ పెట్టుకోకూడదు, కొంచెం కరెక్ట్ లెవెల్కి పెట్టుకుంటే బెటర్ అనమాట. అంతా అట్లా పాత్రలకు కొంచెం వాటర్ పట్టు పెట్టద్దాం. ఒక ten minute yeah ten minutes wait చేసి ఓపెన్ చేసి చూద్దాం.
Let's wait for ten minutes.
ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలు.
ఏమైంది నాన్న నవ్వుతున్నా?
చూడు ఈ కామెడీ షాట్లో వాళ్ళకి మూడు పూట్లకి మూడు వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ కావాలంట. ఒక ఫుడ్ ఒక వెరైటీ ఆఫ్ ఫుడ్ అయితే సరిపోదంట.
అంతే కదా మరి, త్రీ అదే మూడు పూట్లకి మూడు వెరైటీ ఆఫ్ ఫుడ్స్ ఉండాలి కదా.
ఏం ఒక ఫుడ్ ఎందుకు తినలేరు, ఒక ఫుడ్ తినొచ్చు కదా.
ఎవ్వరు తినలేరు నాని, ఆఖరికి నువ్వు కూడా తినలేవు.
ఏంది
తినలేరు ఎవరు, నువ్వు కూడా తినలేవు అని చెప్తున్నా.
నేను ఎందుకు తినలేను? నేను తినగలనే.
ఎవ్వరు తినలేరు, నువ్వు అసలు తినలేవు.
నేను తినలేను. నువ్వు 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 ఎట్లా చెప్తావు నేను తినలేనని చెప్పి?
తినలేవు నాని, తినలేవు అంటున్నా కదా, తినలేవు నువ్వు, తినలేవని చెప్తున్నాను.
నేను తినగలను, తినగలను. రెచ్చగొడుతున్నావు బుజ్జి, నేనేంటో మర్చిపోతున్నావు.
తిని చూపించు అంటున్నా.
సవాలు ఇసరద్దు,
నాతో ఛాలెంజ్ వద్దు, గెలిచి చూపించు, చూసుకుందాం.
ఓడిపోతావు బుజ్జి. చూసుకుందామా? సో ఇప్పుడైతే టెన్ మినిట్స్ అయితే అయిపోయింది. మనమైతే కొంచెం సిమ్లో పెట్టేసి ఫస్ట్ చెక్ చేద్దాము ఇడ్లీ బాయిల్ అయిందా ఉడికిందా లేదా అని చెప్పేసి. ఓకే, ఇది కూడా రెడీ అయిపోయింది. సాంబార్కి కూడా ఆనియన్స్ టమాటాస్ కట్ చేసేసా. ఇంకా పప్పు కడిగేసి కుక్కర్లో వేసే వేసేపో అట్లనే సాంబార్ కూడా అయిపోతుంది.
సరే
ఆ లోపల నేను ఇవి కలబెట్టేసి చట్నీ కూడా వేసేస్తాను. చూడు ఇవన్నీ వేగినాయేమో. సో ఇప్పుడైతే ఇది విజిల్ పీట్ చేసుకుందనమాట. మనం నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే జస్ట్ ప్యాన్లో కొంచెం తిరగబాత గింజలు వేసేసి ఇది కొంచెం బాగా ఎంపుకొని దీంతో కొంచెం సాల్ట్ వేసుకొని తర్వాత కొంచెం సాంబార్ పొడి, చింతపండు పులుసు కూడా నానబెట్టేసుకున్నాము. అవన్నీ వేసేయడం అనమాట. చూపిస్తాం చూడండి ఒకసారి. బుజ్జిరా కొంచెం హెల్ప్ చేద్దురా.
బుజ్జి సాంబార్ ఏంది ఒకసారి టేస్ట్ చూద్దురా.
మ్మ్.
స్మెల్లే ఇంత సూపర్ ఉందంటే టేస్ట్ ఇంకెంత సూపర్ ఉంటుందో.
మంచిగా వస్తుంది స్మెల్.
మాకు తెలుసులేరా.
ఒకసారి టేస్ట్ చూడు కొద్దిగా. ఇటు సైడ్ రంగు ఇడ్లీ పెట్టేస్తా. సో ఇప్పుడైతే ఇడ్లీ చట్నీ రెండు అయిపోయినాయి. ఇప్పుడైతే మనం టేస్ట్ చేసి చూద్దాము. సో చూసారు కదా, నేనైతే ఇడ్లీ చట్నీ సాంబార్ మూడు కలిపి తింటాను అనమాట. మా వైఫ్కి ఏంటంటే ఓన్లీ ఇడ్లీ సాంబార్ అంటే తనకు చాలా ఇష్టము. ఇప్పుడైతే ఒకసారి టేస్ట్ చేసి చూసేద్దాం ఎలా వచ్చిందని చెప్పేసి. అబ్బా బుజ్జి ఇడ్లీ తీసుకుంటారా? ఇది తెచ్చుకో. ఇడ్లీ ఎలా వచ్చిందో చూడాలి టేస్ట్ మాత్రం. సాంబార్ మాత్రం సూపర్ ఉంది. లిటరల్లీ సాంబార్ చాలా బాగుంది టేస్ట్. ఎట్లా ఉంది సాంబార్? బాగుందా?
సూపర్ ఉంది.
ఉదయం పదకొండు గంటలు.
ఏదన్నా తినాలనిపిస్తుంది.
ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు?
అది వాటర్ తాగేసి వస్తా, దప్పికేస్తున్నాయి. ఈ ఐస్ క్రీమ్ ఆడబెట్టిందిరా ఇది.
ఏంటి ఇంతసేపు అయినా రాలేదు? సరే ఒకసారి వెళ్ళి చూద్దాం ఉండు.
దొరికింది. యా ఓకే సర్వీస్తా.
ఏం చేస్తున్నారండి?
అంటే మంచినీళ్ళు లోపల ఉన్నాయేమో కూలింగ్ అని చెప్పేసి చూస్తున్నా లోపల అంతే.
నాకు తెలుసులే, కానీ నువ్వేం చేస్తున్నావురా? వెళ్ళి కూర్చుందా.
అది కొంచెం మంచినీళ్ళు తాగేసి వస్తా అంతే.
ఓ నాకు తెలుసులే నువ్వేం చేస్తున్నావులేరా.
ఇదే పనా? లంచ్ చేద్దామని లేదా?
అలా కాదు నాని, నువ్వు వంట బాగా చేస్తావు కదా, నీ చేతులతో చేసి పెడితే తిందాం అనుకున్నాను.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
సర్లే చెప్పు, నన్ను చేయమంటే నేనే చేస్తా.
సరే చెప్పు, ఏం చేయమంటావు? అన్నం చేసి పప్పు చేయనా?
మర్చిపోయావా
ఏంటి మర్చిపోయేది?
ఈరోజు ఛాలెంజ్?
ఓ అవును కదా, మర్చిపోయా, సారీ. సో ఇప్పుడైతే నేను లంచ్కి ఇడ్లీ ఉప్మా చేస్తున్నాను అనమాట. బుజ్జి కొంచెం హెల్ప్ చేద్దురా కొద్దిగా. సో టెన్ మినిట్స్ అయిపోయింది అనమాట, మార్నింగ్ లాగానే సేమ్. ఇంకా తీసేసి మనము ఇడ్లీ ఉప్మా అయితే చేసుకుందాము. సో ఇంక ఇప్పుడు మనం ఇడ్లీస్ని స్మాష్ చేసుకుని బాగా పొడిలాగా చేసుకోవాలన్నమాట. బుజ్జి కొంచెం హెల్ప్ చేద్దురా,
చెప్పినానే
ఆ ప్యాన్ తీసుకో ఉప్మా చేసుకోవడానికి. చూడు
వచ్చేలా.
ఉప్పు సరిపోయిందని చూడు కొద్దిగా సరిపోయిందా? సో ఇడ్లీ ఉప్మా అయితే అయిపోయింది అనమాట. ఇంక మనమైతే సర్వ్ చేసుకొని తిందాం, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం కూడా ఒకసారి. బుజ్జి లంచ్ రెడీ. దా
thank you.
ఇందాక ఉప్పు చూసావు, ఇప్పుడు చూడు టేస్ట్ ఎలా ఉందో. ఇడ్లీ ఉప్మా రోజంతా ఇడ్లీని తినాల్సి వస్తుందండి.
సూపర్ ఉంది. ఎట్లుంది
సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలు.
నాని ఏం చేస్తున్నావు నాని?
చెప్పు?
ఎక్కడికి రెడీ అవుతున్నావు?
ఇప్పుడే ఫ్రెష్ అప్ వచ్చా, జస్ట్ డ్రై పట్టుకుంటున్నా అంతే. ఎక్కడికి బదులు ఆకలేస్తుంది, డిన్నర్ చేయాలి.
మరి ఏం చేస్తున్నావు నాని డిన్నర్?
నువ్వు చెయ్యి, నేను మధ్యాహ్నం ఆల్రెడీ చేసిన కదా, మార్నింగ్ చేసిన, ఆఫ్టర్నూన్ చేసిన, ఇప్పుడు నువ్వు చేయి డిన్నర్.
నాకన్నా నువ్వే బాగా చేస్తావు కదా నాని, అందుకే కదా నాని నిన్ను చేయమని చెప్పింది డిన్నరు.
ఎవరు చెప్పారు నేను బాగా చేస్తానని చెప్పి? నిజంగా నేను చేసేది బాగుంటుందా?
బాగుంటుంది కాబట్టే కదా చేయమని చెప్పేది.
నిజంగా?
నిజంగా
సరే అలా అయితే నేనే చేస్తాను. ఏం చేయమంటావు? మసాలా ఇడ్లీ చేసానా?
చెయ్యి.
సరేలే అయితే పోయి ఆనియన్స్ అందుకు బయట తీసిపెట్టు, నేను వచ్చి కట్ చేసి దాంట్లో చేసి మసాలా ఇడ్లీ చేసేస్తా, ఓకేనా?
ఓకే.
పిచ్చిది, నేను నేను అంత బాగా చేస్తాను వంట, నాకే తెలియదు అసలు, దానికి మాత్రం ఎట్లా తెలిసిందో ఏమొద్దు. సో ఇప్పుడు మసాలా ఇడ్లీకి కొంచెం ఆవాలు జీలకర్ర వేసేసాము, కొన్ని ఆనియన్స్ అయితే వేసేస్తున్నాం అనమాట. యాక్చువల్లీ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినా చేసుకోవచ్చు, కానీ మాకు కొంచెం స్పైసీ కావాలి కాబట్టి మేము పచ్చిగా వేసేస్తున్నాం అనమాట ఆనియన్స్. మీకు ఇన్ కేస్ ఒకవేళ మీకు స్పైసీగా వద్దనుకుంటే మీరు కొంచెం ఆయిల్లో నార్మల్ కొంచెం ఆయిల్ తీసుకొని కొంచెం ఫ్రై చేసుకొని అప్పుడైతే మీరు వేసుకోవచ్చు. అలానే కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. బుజ్జి కదా కొంచెం ఆ పాత్రలోకి ఇడ్లీ పాత్రలో కొన్ని వాటర్ పట్టు, నేను ఇడ్లీ పిండి పెట్టేస్తాను ఇంకా. సో ఇడ్లీ పిండి అయితే కలిపేసుకున్నాం అనమాట. ఇంకా మనం ఇడ్లీకి పెట్టేసుకుందాము. సో ఇంకా మనం అయితే ఒక టెన్ మినిట్స్ ఉండి ఇచ్చేసి తర్వాత వచ్చి ఓపెన్ చేసి చూద్దాం ఉడికింటుందా లేదా అని చెప్పేసి. సో టెన్ మినిట్స్ అది అయిపోయింది అనమాట. సో చెక్ చేద్దాము ఉడికిందా లేదా అనేసి.
So this is the final masala idli అండి. ఉడికిన తర్వాత ఇలా ఉంటుంది మసాలా ఇడ్లీ.
సో ఏంటంటే మార్నింగ్ ఆల్రెడీ సాంబార్ చట్నీ చేసాం కదా, సో తనకు సాంబార్తో ఇష్టం అనమాట. నేను కొంచెం చట్నీ ప్లస్ సాంబార్ ఉన్న కాంబినేషన్తో తింటాను నేను. సో ఇదన్నమాట ఓవరాల్ ఫైనల్ ప్రోడక్ట్ వచ్చేసి మసాలా ఇడ్లీ. ఇప్పుడైతే ఒకసారి దీన్ని టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉంటుందని చెప్పేసి. బుజ్జి తెస్తున్నా ఇడ్లీ, ఇదిగో టేస్ట్ ఒకసారి మసాలా ఇడ్లీ ఎట్లుందో.
రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు.
సో ఇడ్లీ అయితే చూద్దాం ఒకసారి టేస్ట్. బాగుందన్నమాట. ఎందుకంటే ఇందులో ఆనియన్స్ వేస్తాం కదా, అవి కొంచెం తినేటప్పుడు ఏంటంటే కొంచెం మంచిగా ఉందన్నమాట. తిన్ మంచిగా ఉంది తినేటప్పుడు. సాంబార్తో కూడా ఒకసారి టేస్ట్ చూద్దాం.
నిజంగా చాలా బాగా వచ్చింది మసాలా ఇడ్లీ.
బాగుంది.
మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా.
ఇది సరే నువ్వు తింటూ ఉండు, నేను వెళ్ళేసి రెడీ అవుతా. ఎందుకంటే బయటకు వెళ్ళి బైక్లో పెట్రోల్ కొట్టించుకోలేదు, రేపు ఆఫీస్కి వెళ్ళాలి.
నేను వెళ్ళాడా? వెళ్ళాలి. అమ్మయ్యా, ఈరోజైతే నాకు మొత్తానికి పని తప్పింది. ఆల్మోస్ట్ మా ఆయన చేతనే పని మొత్తం చేయించేశాను. సో లేడీస్, ఈ టిప్ మీకోసమే. మీరు కూడా ఇలాగే మీ హస్బెండ్ని రెచ్చగొట్టి పొగుడుతూ పని చేయించుకోండి. మొత్తం వాళ్ళే చేస్తారు, మన చేత ఏం చేయించకుండా. నాని, రేపు కూడా ఇడ్లీ తిందామా? నాని, రేపు కూడా ఇడ్లీ తిందామా?
వద్దు తల్లో వద్దు,
ఓడిపోయావా నాని అయితే?
ఓడిపోయాను తల్లి, ఓడిపోయాను.
అంటే మీ హీరో ఓడిపోయాడా?
ఓడిపోయాడు.